సిరికొండ మండల కేంద్రంలోని కిడ్స్ పార్క్ స్కూల్లో ఒకరోజు ముందుగా హోలీ పండుగ సంబరాలు జరుపుకున్నారు. పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు ఒకరికొకరు రంగులు చల్లుకుంటూ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. పాఠశాల కరస్పాండెంట్ జాకీర్ హుస్సేన్ మాట్లాడుతూ, హోలీ పండుగ రోజున ప్రజలు రంగుల పొడిని, రంగు నీళ్లను ఒకరిపై ఒకరు జల్లుకుంటూ పండుగను ఘనంగా జరుపుకుంటారని అన్నారు. ముందు రోజున హిరణ్యకశ్యపుని చెల్లెలైన హోళిక అనే రాక్షసి బొమ్మకు నిప్పంటిస్తారన్నారు. దీనిని హోళికా దహన్ అని అంటారని విద్యార్థులకు వివరించారు. ఈ హోలీ పండుగను ప్రశాంత వాతావరణంలో ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సయ్యద్ ఆసిఫ్, పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.